Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ అయితే ఫుల్ వర్షం పడుతుందండి. ఈవినింగ్ అయితే ఏమన్నా ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి కిచెన్లోకి వెళ్తే మిక్సీ రిపేర్ అనమాట. ఇంకేంటంటే ఏమన్నా స్నాక్స్ ఏమన్నా ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి వెళ్ళాను. మిక్సీ అయితే పనిచేయలేదు. ఈ మధ్య టైం అస్సలు బాగాలేదండి. మొన్న అయితే వాషింగ్ మెషిన్ రిపేర్ అనమాట, ఒక త్రీ థౌజండ్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మిక్సీ రిపేరు. బయటికి వెళ్ళి తీసుకెళ్ళి అడిగితే థౌజండ్ రూపీస్ అని చెప్పారు. ఇంకా థౌజండ్ పెట్టితే మళ్ళీ రిపేర్ చేయించినా కూడా మళ్ళీ వెంటనే పోతుందన్నమాట. ఇంక అందుకని ఇంక రిపేర్ చేయించడం ఇష్టం లేదు. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇంక సరే అని చెప్పేసి కొత్త తీసుకుందామని పక్కనే ఉంటే బజాజ్ ఎలక్ట్రానిక్స్కి అయితే వచ్చాము. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. బజాజ్ ఇప్పుడు మిక్సీ తీసుకుందామని వచ్చాను. ఆల్రెడీ నేను గంగా అవన్నీ బటర్ఫ్లై వాడాను అనమాట. ఇప్పుడైతే ఇంకా ప్రీతిలో మంచి తీసుకుందామని చెప్పేసి చూస్తున్నాను. ప్రీతి అయితే చాలా రోజులు పనిచేస్తుందని చెప్పేసి అందరూ అన్నారు. ఇంక అందుకని చెప్పేసి ఇప్పుడు ప్రీతి తీసుకుందామని చెప్పి ఫిక్స్ అయ్యాను అనమాట. ఇక్కడ అమ్మాయి సేల్స్ అమ్మాయి చెప్తుంది ఏదైతే బాగుంటుంది, ఏదైతే ఎంత కాస్ట్ అని చెప్పేసి. నేను ఇక్కడ ప్రైస్ చూశాను, ప్లస్ నేను అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కంపేర్ చేసుకొని చూశాను అనమాట. బెటర్ ప్రైస్ అయితేనే తీసుకుందామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. నేను ఇదే కాదు, ఏ ఐటెం తీసుకోవాలన్నా కూడా నేను ఆన్లైన్లో చెక్ చేస్తాను. ఆఫ్లైన్కి కానీ వెళ్తే, షోరూమ్స్లో కానీ వెళ్తే కంపల్సరీ ఆన్లైన్లో చెక్ చేసి మా చెక్ చేసి అయితే తీసుకుంటాను. మనకి ఎందుకంటే ఒక త్రీ హండ్రెడ్ తగ్గినా కూడా తగ్గినట్లే కదా. మనకి సేమ్ పీసే త్రీ హండ్రెడ్ తగ్గుతుందంటే మనం బెటరే, మనం ఆన్లైన్లోనే పర్చేస్ చేసుకోవచ్చు కదా. ఇంక ఇక్కడైతే ఫైనల్లీ ఇక్కడ ప్రీతి జోడియాక్ అని అది చూశానండి. అదైతే బాగుంటుందని చెప్పేసి అనుకొని అది తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇంతకు ముందు కూడా అమెజాన్లో అట్లా చూశాను. యాక్చువల్గా నేను ఇప్పుడు కొందాం అనుకోలేదు. రేపు దసరా అవన్నీ వచ్చాక ఆఫర్లో దసరా దివాళీ అప్పుడు తీసుకుందామని చెప్పేసి అనుకున్నాను అనమాట. కానీ రిపేర్ వచ్చింది, ఇంకా తప్పదు అని చెప్పేసి తీసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇదైతే తీసుకున్నాను. మా వేదాంశి చూడండి, అది అసలు ఇల్లు అనుకుంటుందో ఏమనుకుంటుందో కానీ తెగ తిరిగేస్తుంది అనమాట. కామెడీ ఏంటంటే ఈ వాషింగ్ మెషిన్ అండి, హయ్యెస్ట్ ప్రైస్ ఉండే వాషింగ్ మెషిన్ మీదే వేదాంశి కన్ను పడింది అనమాట. ఇంకా దాని చుట్టూనే తిరుగుతుంది. అదేంటంటే డైరెక్ట్ బట్టలు అయితే వాష్ చేసుకో వా ఇంకా వాష్ చేసి ఫోల్డ్ చేసుకోవడమే అనమాట. మళ్ళీ మనం ఆరపెట్టుకునే పని లేదంట. సెవెంటీ థౌజండ్ చెప్పారు. వేదాంశి అయితే వాటి చుట్టూనే తిరుగుతూ ఉందన్నమాట. ఇక్కడ చూడండి, బయటకు వచ్చేస్తే మనకి రెక్కలు వచ్చేస్తాయి కదా, ఇంకెవ్వరూ లేరు, ఇంకా తిరిగిందే తిరుగుతూ ఉంది. అక్కడంతా కొంచెంసేపు తిరిగినీళ్ళు అని చెప్పేసి నేను కూడా అట్లా వదిలేసాను అనమాట. ఫైనల్లీ అయితే ప్రీతి జోడియాక్ మిక్సీ అయితే మిక్సర్, జ్యూసర్, గ్రైండర్ అనమాట అన్నీ కలిపి తీసుకున్నాను.
ఇప్పుడు ఇంకా అన్బాక్సింగ్ ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, అక్కడ డెమో పీస్ మాత్రమే చూసాము. ఇప్పుడు ఇంక ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఇది ఎట్లా ఉంది ఏంటి అని చూడాలన్నమాట. ఇదైతే ఇంకా ఇప్పుడైతే ఓపెన్ చేయాలనుకుంటున్నాను. ఆ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. నెక్స్ట్ ఇంకేంటంటే నెక్స్ట్ వీడియో unboxing అయితే చేస్తాను.
వీడియో స్టార్ట్ చేసేసరికి మా వేదాంశి కూడా వచ్చింది. చూడండి, అందరికీ హాయ్ చెప్తుంది. ఈ మధ్య తెగ హాయ్ చెప్పేస్తుంది అనమాట. ఫోన్లో కానీ ఎవరు అడిగినా కూడా హాయ్ చెప్తుంది. ఇప్పుడు చూడండి, అది తీసేటప్పుడు ఈ ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదనమాట వేదాంశికి. నేను యాక్చువల్గా మొన్నే తీసుకొచ్చాను, కానీ ఇంకా ట్యూస్డే అని చెప్పేసి, ట్యూస్డే నాకు సెంటిమెంట్ అనమాట. ఏ వస్తువులన్నా తీసుకొని కొనడము అలాగనమాట, ఓపెన్ చేయడము యూస్ చేయడము నేను ట్యూస్డే రోజు ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే తీస్తుంటే చూడండి, నాకంటే ఎక్కువ మా వేదాంశికి ఎగ్జైట్మెంట్ ఉంది. అక్కడ ఊరికే డెమో పీస్ చూపించారు, మేము ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాము. ప్రీతి ప్రీతి జోడియాక్ అండి మిక్సీ మిక్సీ వచ్చేసి ఇది వచ్చేసి నైన్ థౌజండ్ టూ హండ్రెడ్ అనమాట. వాళ్ళు ప్రైస్ అయితే తగ్గించారు. నేను చెప్పాను కదా అమెజాన్లో వాటిల్లో చెక్ చేసుకుంటానని చెప్పేసి, అమెజాన్ వాటిల్లో కంటే కూడా ఇంకొక టూ త్రీ హండ్రెడ్ తగ్గించారనమాట. అమెజాన్లో చూస్తే నైన్ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది ఉంది. వాళ్ళేమో నైన్ థౌజండ్ చెప్పారు, నేను బార్గెన్ చేశాను, ఒక టూ హండ్రెడ్ తగ్గించారనమాట. ఎయిట్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఫైనల్ ప్రైస్ అయితే ఇచ్చారు. మీరు చూడండి, ఇదైతే ముందైతే నేను తీస్తున్నాను అనమాట. వేదాంశి చూడండి, ఆ సిజర్ తీసుకొని లాక్కుంటూ ఉందనమాట. అది ఎక్కడ తెగుతుందోనని నాకు టెన్షన్. వేదాంశి అట్లా అల్లరి ఎక్కువ చేసేస్తూ ఉందండి ఈ మధ్య, అయితే అస్సలు వినట్లేదు అనమాట. ఇక్కడైతే పక్కనే బజార్. యాక్చువల్గా నేను ఎక్కువ ఆన్లైన్లో తీసుకుంటూ ఉంటాను. ఇప్పుడు నాకు ఎమర్జెన్సీ అనమాట, ఇంక ఇప్పుడు అవసరం కదా అని చెప్పేసి ఆన్లైన్లో పెట్టి వచ్చేసరికి ఒక ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది కదా, అందుకని చెప్పేసి నేను ఇప్పుడు తీసుకున్నాను. అది ప్రీతి జోడియాక్ అండి. ఫైవ్ జార్స్ ఫోర్ త్రీ జార్స్ వచ్చాయి. ఒక జ్యూసరు, ఒక వెజిటేబుల్ కట్టర్ అన్నీ అన్నీ కలిపి వచ్చాయి అనమాట. సెవెన్ సెవెన్ ఫిఫ్టీ వాట్స్ అనమాట. మనకు త్వరగా గ్రైండ్ అవుతుంది. ఇంకా ప్రీతి ఇంతకుముందు నేను వేరే డిఫరెంట్ బ్రాండ్ కంపెనీలు అయితే వాడాను, కానీ నాకు మిక్సీ ఎందుకో కానీ ఎక్కువ రోజులు రాలేదు. ఇంకా అప్పుడు ఎక్స్చేంజ్లో లాస్ట్ టైము గంగా అని ఒకటి తీసుకున్నాం అనమాట. అదైతే అస్సలు అస్సలు గ్రైండే అవ్వడం లేదు. ఎంతసేపు అయినా నాకు ఎప్పటి నుంచో దాన్ని చూస్తే చిరాకు వచ్చేస్తుంది అనమాట, మారుద్దామని. కాకపోతే నేను ఇప్పుడు అస్సలు తీసుకోవాలనుకోలేదు. కొన్ని రోజులు రేపు దసరా దివాళీ అప్పుడు తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇప్పుడు ఇంకా పాడైపోయింది. దాన్ని రిపేర్కి ఇస్తే ఒక థౌజండ్ రూపీస్ అన్నారు. ఇంకా ఆ థౌజండ్ పెట్టడం వేస్ట్ అండి. మిక్సీలు కానీ టీవీలు కానీ ఏవైనా రిపేర్ చేయించడం అయితే నా దృష్టిలో వేస్ట్ అనమాట. రిపేర్ చేయించినా కూడా మళ్ళీ వెంటనే పాడైపోతూ ఉంటాయి.
అందుకని చెప్పేసి ఇంకెందుకు మళ్ళీ అని చెప్పి ఇప్పుడు అందుకని సడన్గా కొత్తది తీసుకున్నానండి. మొన్న కూడా అంతే వాషింగ్ మిషన్ రిపేర్ అనమాట, దానికి కూడా త్రీ థౌజండ్. నేను ఇంక ఇప్పుడు అన్ని వస్తువులు ఎందుకులే ఇప్పుడు తీసుకుందాంలే మెల్లగా అని చెప్పేసి మేము షిఫ్ట్ ఎప్పుడు షిఫ్ట్ అవుతూ ఉంటాము. వస్తువులన్నీ తీసుకొని కాస్ట్లీవి అవన్నీ మళ్ళీ షిఫ్టింగ్ అప్పుడు పాడైపోతే మనకి బాధ అనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి నేను ఎప్పుడు తీసుకోలేదన్న, ఎక్కువ వస్తువులు అయితే తీసుకోలేదు. ఎందుకంటే మాకు ఒక చోట అనేది కాన్స్టెంట్గా లేదండి. ఇంకా మేము మళ్ళీ మాకు ఎక్కడైనా ట్రాన్స్ఫర్ అయితే మళ్ళీ వెళ్ళిపోవాలన్నమాట. అందుకని చెప్పేసి ఇంక నేను ఇన్ని రోజులు పెద్ద ఎక్కువ ఐటమ్స్ కూడా ప్రిఫర్ చేయలేదు. కానీ ఇప్పుడు ఇంకా కొన్ని కొన్ని అయితే కొనాల్సి వస్తుంది వేదాంశి కోసం అని చెప్పేసి అట్లా అట్లా ఇప్పుడైతే ఆ లిస్ట్లో మిక్సీ జార్ మిక్సీ జార్ కూడా మిక్సీ కూడా వచ్చిందనమాట. చూడండి ఓపెన్ చేశాను ఎంత బాగుందో, బాగుందండి చూడ్డానికైతే చాలా బాగుంది. ఇంకా నేను యూస్ చేయలేదన్నమాట, గ్రైండ్ చేయలేదు. గ్రైండ్ చేశాక ఎలా గ్రైండ్ అవుతుందో చూడాలి. ఇప్పుడైతే అన్ని జార్స్ అన్నీ తీసేస్తున్నాను. వేదాంశి చూడండి ఇక్కడ చేసే పని మామూలుగా లేదు. వేదాంశి అల్లరి ఇట్లనే చేసేస్తుంది అనమాట. ఇంకేదైనా కూడా అంతే, ఇంకేదైనా పని చేస్తుంటే ముందే వచ్చేస్తుంది, అందరి అందరికంటే ముందే అక్కడికి వచ్చేసి దాన్ని ఏదో ఒకటి చేయడము అలాంటి పనులన్నీ చేస్తూ ఉంది వేదాంశి అయితే. జ్యూసర్ అయితే ఇచ్చారండి, బాగుంది. జ్యూసర్ ఒకటి, వెజ్ వెజిటేబుల్స్ కట్టర్ అనమాట, వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకునేది. జార్స్ కూడా మంచి క్వాలిటీ బాగున్నాయి. త్రీ త్రీ సైజెస్ ఉన్నాయి. ఒకటి ఒకటి పెద్దది, రెండు ఇంకొకటి మీడియం, ఇంకొకటి మా చిన్నది చట్నీస్ అలాంటివి వేసుకోవడానికి అని చెప్పి మూడు అయితే వచ్చాయి అన్నమాట. ఇంతకు ముందు వేరే వాళ్ళు తీసుకొని ఉంటే కూడా చూసానండి ప్రీతి జోడియాక్, నాకైతే బాగా అనిపించింది. ఇంక అప్పటి నుంచి నేను ఈసారి నెక్స్ట్ పోతే ప్రీతినే తీసుకుందాం అనుకున్నాను. ఇంకోటి ప్రీతి ప్రీతిలోనే ఇంకొకటి ఉంది, అది సెవెన్ థౌజండ్ చెప్పారు. కాకపోతే నాకు దానికి వెజిటేబుల్ కట్టర్ అవి రాలేదంట. మనం వెజిటేబుల్ కట్టర్ మళ్ళీ విడిగా తీసుకున్నా కూడా మనకి ఈ మిక్సీ జా ఈ మిక్సీకి పనిచేయదు అనమాట. దేని దానికి సెట్ అయితేనే పనిచేస్తాయి. మళ్ళీ దాన్ని తీసుకొని అవన్నీ ఎందుకులే అని చెప్పేసి అన్నీ సెట్ లాగా ఉంటాయి కదా అని అన్నీ తీసుకున్నాను. ఇప్పుడైతే అన్నీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఒక్కొక్కటి అయితే కొన్ని కొన్ని ఏవి ఎలా యూజ్ చేయాలో నాకు ఏం తెలియడం లేదు. వాళ్ళు డెమో డెమోకి వస్తామని చెప్పారు. ఇంకా మా వారు వద్దన్నారు, ఎందుకంటే ఇంకా ఆయన ఉండట్లేదు, వాళ్ళు ఎప్పుడు వస్తారో ఏంటో అని చెప్పేసి. ఇంకా వాళ్ళు వాళ్ళు వచ్చే టైంకి నేను నేను ఒక్కదాన్నే ఉంటాను కదా అని చెప్పేసి మేము వద్దని చెప్పాము. ఇంకా మేము చూద్దాంలే, మేము యూజ్ చేస్తుంటే తెలుస్తుంది కదా అని చెప్పేసి మేము వద్దని ఇంటికైతే వచ్చేసాము. మా పక్కనేనండి బజాజ్ ఎలక్ట్రానిక్స్ అని ఉంది, అక్కడికి వెళ్ళి తీసుకొని అయితే వచ్చాము. మిక్సీ జార్స్ అవన్నీ మంచి క్వాలిటీలోనే ఉన్నాయండి.
ఫైనల్ ప్రైస్ అయితే ఎయిట్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అనమాట. ఇంక ఇట్లా ఈ మధ్య వస్తువులన్నీ ఒకటి మార్చి ఒకటి ఇంట్లో అయితే అన్నీ రిపేర్ అండి. నెక్స్ట్ టీవీ కూడా ఆల్రెడీ రిపేర్లో ఉంది. వేదాంశి దాన్ని వేసుకుని కొట్టేసింది అనమాట. వేదాంశి దాన్ని డోర్ని తీసుకో ఏదో తీసుకొని టీవీని కొట్టేసింది. అది కూడా అన్ని గీతలు అవన్నీ వచ్చేస్తున్నాయి. ఇంకా అన్నీ రిపేర్ అండి. నెక్స్ట్ టీవీ కూడా కొనాలి. ఇంకా అదైతే ప్రజెంట్ ఇప్పుడు జరుగుతుంది కదా అని చెప్పేసి ఇంకా వద్దంటున్నాను. ఇంకా అది కూడా కంప్లీట్గా పా పాడైపోతే నెక్స్ట్ టీవీ అయితే తీసుకోవాలి. నేను ఇంక ఇవన్నీ రెంటింట్లో ఎందుకులే కొత్తవి కాస్ట్లీ ఐటమ్స్ అన్నట్టు అనుకున్నాను. కానీ ఇంక అన్నీ కొన్ని అయితే తప్పడం లేదు, తీసుకోవాలి. ఇంకా అవసరం అవసరం అవసరాన్ని బట్టి ఏవైనా కొంటూ ఉండాలి కదా మనమైతే. ఇంక ఇవన్నీ చూడండి, దీనికి సెట్ చేశాను. సెట్ చేస్తే బాగుందన్నమాట. నెక్స్ట్ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ కూడా అసలు సరిపోవట్లేదండి మాకు, చిన్నదైపోయింది. అది ఎప్పుడో మేము అప్పుడంతా సరిపోయింది, కానీ ఇప్పుడు అసలు సరిపోవట్లేదు అనమాట. నెక్స్ట్ ఈ రకంగా మాకు ఇంట్లో వస్తువులన్నీ రిపేర్ వస్తూనే ఉన్నాయి. సరే ఒక్కొక్కటి కొంచెం గ్యాప్ అన్నా ఇస్తే ఒక ఆ గ్యాప్లో మళ్ళీ వేరే ఏమన్నా ఆ గ్యాప్లో అన్నా మంచి తీసుకోవచ్చు అని చూస్తున్నాము. వెంటనే కానీ పాడైపోయిందంటే అయిపోతాం అనమాట. ఇంకా ఇప్పుడైతే జార్స్ ఇవన్నీ వచ్చేసాయి అనమాట. ప్రీతి జోడియాక్ మిక్సీ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇంక ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకా ఏమీ గ్రైండ్ చేయలేదు. వేదాంశి వచ్చేసింది చూడండి రెడీగా. ఇంక అన్నీ చూడాలండి. ఇంత అల్లరంటే ఆ షోరూంలోకి వెళ్తే షోరూంలో వాషింగ్ మెషిన్ ఒకటి చూసామండి. వాషింగ్ మెషిన్ ఏంటంటే అది మనం డైరెక్ట్గా బట్టలు వేసేస్తే చాలు, ఇంకా దానిలోనే డ్రై అయిపోయా అయిపోతాయంట. మనం తీసుకొని ఫోల్డ్ చేసుకోవడమే అని చెప్పారు. సెవెంటీ థౌజండ్ చెప్పారండి. దా అది దాని చుట్టూనే తిరుగుతూ ఉంది. అది కావాలి ఏమో కానీ ఆడుకుంటూ దాని చుట్టూనే తిరుగుతూ ఉంది వేదాంశి అయితే. ఇంకా సెవెంటీ అయితే బాగుంది అయితే మిక్సీ అయితే. ఈ ఫోల్డింగ్ ఇంకా ఒకటే ఫోల్డింగ్, మళ్ళీ ఆరవేసుకోవడము అలాంటివి ఏమీ ఉండవన్నమాట. మనకి మామూలుగా వర్షాకాలం కానీ ఇట్లా ఎప్పుడైనా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఎమర్జెన్సీగా అట్లా వేసుకున్నా కూడా బాగుంటుందన్నమాట అదైతే. ఇంకా చూద్దాం నెక్స్ట్ టైం. ఇంక ఇవి కొన్ని రోజులైతే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీసుకుందాం, అన్నీ ఒకసారి కొనలేం కదండి. ఇంకా అప్పుడొకటి అప్పుడొకటి తీసుకోవాలి వస్తువులన్నీ. ఇప్పుడైతే మొత్తం తీసి కిచెన్లో నాకు టెన్షన్ వచ్చేస్తుంది.
తను లేచి ఇప్పుడే ఓపెన్ చేద్దామని చెప్పేసి తీసాను. చూడండి అది ఎలా తనిషి నాకు నేర్పిస్తుంది. ఏం చేద్దాం, పిల్లలకి తెలిసినంత కూడా మనకు తెలియట్లేదు. ఇంక ఇవి ఇప్పుడైతే ఇవన్నీ తీసేసుకొని ఆడుకుంటూ ఉంది. ఇప్పుడు టైం కూడా వెళ్ళేసి ఇంకా ఇవన్నీ సర్దేసుకొని ఫుడ్ అవన్నీ ప్రిపేర్ చేసుకొని ఫుడ్ అవి చేయాలన్నమాట. అదే తనిషికి నాకు ఇంట్లో అందరికీ ఫుడ్ ప్రిపేర్ చేసి తినేసేయాలండి. ఎంత చేస్తున్నా కూడా చేయలేక ఒక్కొక్క రోజు ఆ పని అంతా అట్లే వదిలేసి కొంచెం ఇంకా రెస్ట్ తీసుకుంటున్నాను. ఇంకే ఇంకేంటంటే ఇప్పుడు మిక్సీ అంతా అయిపోయింది. ఇంక ఇవన్నీ జార్స్ అవన్నీ అదే బాక్స్లో వేసేసి mixie jars mixie mixie jar అన్నీ కదా అంతేనండి.